హాస్పిటల్లో శారద కండిషన్ చాలా క్రిటికల్గా ఉంటుంది. తనకి ఊపిరి తీసుకోవడానికే కష్టంగా ఉండడంతో అప్పటి వరకు శారద దగ్గర కూర్చొని ఉన్న భూమి కంగారుగా గగన్కి విషయం చెప్తుంది. దాంతో గగన్ ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. హాస్పిటల్లో ఉన్న ఒక బామ్మ గగన్తో, స్వామివారికి నువ్వు భిక్షాటన చేసి కష్టపడి వెయ్యి నూట పదహారులు సంపాదించి మొక్కుగా చెల్లించుకున్నట్లయితే మీ అమ్మ ఖచ్చితంగా బతుకుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో గగన్ బామ్మ చెప్పినట్టుగానే చెప్పులు లేకుండా వీధి వీధి తిరుగుతూ దీక్ష మొదలుపెట్టి రోడ్డు మీద కనిపించిన వారినల్లా భిక్షాటన చేస్తూ అలా డబ్బులు పోగేస్తూ శారదను బతికించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. భూమి కూడా గగన్కి అండగా నిలబడుతుంది. మరి గగన్ శారద కోసం దీక్ష చేసి శారదనైతే ఖచ్చితంగా బతికిస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.